హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఒక్కోసారి అర్జెంట్ ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. ఎట్లా అంటే నైట్ నుంచి మార్నింగ్కి కంప్లీట్ అయ్యేలా వస్తాయి. ఒక్కొక్కసారి ఏంటి అంటే టైం ఉంటుంది, కానీ లాస్ట్ మినిట్లో అర్జెంట్ బ్లౌజ్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. చాలా టైమ్స్ నాకైతే చాలాసార్లు అర్జెంట్ అర్జెంట్ అని మనకి బ్లౌ బ్లౌజ్ వర్క్స్ అనేది మనం కంప్లీట్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక మిషన్ మీద అర్జెంట్ బ్లౌజ్ రన్ అవుతుంటే సెకండ్ మిషన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేను. అది రెండో మిషన్ ఆగిపోయే ఉంటుంది. ఏంటి అని అంటే ఎందుకు ఆగింది దారం ఎక్కించంటే అమ్మ ఇది అర్జెంట్, దీని దగ్గరే ఉండాలి అని చెప్పేసి వర్క్ చేస్తాను. అంటే ఈ రెండింటికి కంపేర్ అంటే ఎందుకు తేడా, ఒకటి ఆపేస్తేనే ఇంకోటి దగ్గరుండి చేయగలమా అంటే అలా కాదు, రెండు చేసుకోవచ్చు. బట్ నాకు ఏంటంటే కాన్సన్ట్రేషన్ అనేది ఒక దాని మీదే పెట్టగలుగుతాను అనమాట అర్జెంట్ టైం అప్పుడు. మిగతా టైంలో రెండు same at time works అనేది జరుగుతూ ఉంటాయి. ఈ మిషన్లు కూడా ఎలా సతాయిస్తాయి అంటే అర్జెంట్ అన్న రోజు దారాలు తెగిపోతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఏం రాస్తాను, అంత విసుగు అనేది ఉంటుంది కదా అర్జెంటు దారాలు పొద్దుకులు అలా అయిపోతూ ఉంటే. కానీ చాలాసార్లు నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను, వంద సార్లు దారం తెగిపోయినా వంద సార్లు ఎక్కించుకునే అంత ఓపిక నాకుంది. ఎందుకు తెగిపోతుంది అని ఆలోచించే గుణం నాకుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు మన మైండ్ పనిచేయదు. అప్పుడు ఏంటి ఆటోమేటిక్గా మనకుండే ఓపిక వల్ల మనం దారాలు ఎక్కిస్తూనే ఉంటాం. మెయిన్ మోస్ట్లీ లేదు అని అంటే థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసేసి వర్క్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ అయితే నేను నైటే కంప్లీట్ చేసేసాను. నార్మల్గా అయితే ఎర్లీ మార్నింగ్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. నాకు సిక్స్కి కాల్ చేశారు, అర్జెంటు ఇప్పుడు టెన్ కల్లా నేను స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వాలి అంట అని చెప్పేసి టైలర్ కాల్ చేశారండి. టైలర్ కాల్ చేస్తే అమ్మ ఏంటి ఇంత తొందరగానా అనుకున్నా. అంటే ఈరోజు ఇవ్వాలి, నెక్స్ట్ డే ఇవ్వాలి అని చెప్పారు, కానీ మరీ ఉదయాన్నే అని చెప్పలే, ఈవినింగ్ అట్లా ఏమో అయిపోతుందిలే అనుకున్నా. లేదంటే ఒక మిషన్ మీద హ్యాండ్స్, ఒక మిషన్ మీద బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ పెట్టుంటే రెండు మిషన్స్ జరిగేవి, నాకు కూడా tension లేకుండా వర్క్ అయిపోయేది. ఇంకా అందుకని చెప్పేసి దగ్గరే నుంచొని ఒకవైపు వర్క్ వేసుకుంటుంటే ఇంకోవైపు దారాలు కట్ చేసేసుకుంటూ, ఒకవైపు కుడుతూ ఉంటే ఇంకోవైపు కుందన్ సతికించుకుంటూ అట్లా చేశానండి వర్క్ అయితే. బట్ ఫైనల్లీ నేను ఎన్నింటికి నియర్లీ ఎయిట్ థర్టీ కల్లా నేను వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఎయిట్ థర్టీకి వర్క్ కంప్లీట్ చేసి కాల్ చేశాను. ఇంకో కలర్ ఉంది అనగానే కాల్ చేశాను. వాళ్ళు వచ్చేసరికి ఫ్రంట్ నెక్ పూర్తిగా అయిపోయి నేను బుటీస్ అనేది వాళ్ళు వచ్చిన తర్వాతే వేసాను. ఆరు వేలు కుట్లు వేయటానికి నాకు దగ్గర దగ్గర పది నిమిషాల కంటే ఎక్కువ పట్టింది. నియర్లీ చెప్పాలంటే పావు గంట వరకు పట్టింది. బట్ ఆ పావు గంట కస్టమర్ వెయిట్ చేశారు, కూర్చోండి అయిపోతుంది అని చెప్పాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక కుందన్స్ అవి ఆరబెట్టుకోండి అని చెప్పాను. నాకు వీళ్ళతో అంత ప్రాబ్లం లేదు, ఒకవేళ కుందన్స్ అతికించకపోయినా వాళ్ళే కుందన్స్ అవన్నీ కూడా అతికిస్తారనమాట. సో ఇంకా ఆ రోజు మార్నింగ్ ఆ రెండు బ్లౌజెస్ అసలు ఇంకో ఫ్రేమ్ అయితే తీయలేదు కదా, ఆ ఫ్రేమ్ తీసిన తర్వాత ఈవినింగ్ కల్లా ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా బ్లాక్ బ్లౌజ్, ఇది మనకి కౌకూర్ నుంచి వచ్చిందండి. నేను మీకు ఇంత ముందు పార్సిల్ అనేది ఓపెనింగ్ వీడియో చేశాను కదా, సో వాళ్ళదన్నమాట బ్లౌజ్. సో ఇది yellow and silver colour combination వేయాలి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ హ్యాండ్కి చిన్న క్లాత్ ఇచ్చారు, ఆపోజిట్ కలర్ జాయింట్ చేసేసి వర్క్ చేయమని. సో అట్లా వేసేసాను అనమాట. కానీ ఇట్లాంటివి వేసేటప్పుడు నాకు ఏంటి అనిపిస్తుంది అంటే థ్రెడ్ కటింగ్ ఆఫ్ చేసేసుకొని వర్క్ వేసేసినప్పుడు కొంచెం ఎక్కువసేపు టైం వేస్ట్ చేస్తున్నాము అనిపిస్తూ ఉంటుంది. అంటే పైన థ్రెడ్ అనేది కట్ చేసేసేసి ఒకేసారి తీసేస్తాను. ఫ్రేమ్ మీద కట్ చేస్తుంటే చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి. ఫ్రేమ్ తీసిన తర్వాత కట్ చేయాలి అని అంటే అంత ఫాస్ట్గా అయితే అయిపోదు, ఫ్రేమ్ మీద తొందరగా అయిపోతుంది. సో ఒక వర్క్ అయిపోయి రెండో వర్క్కి వెళ్ళేసరికి నాకు మధ్యలో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. అంటే ఇది అయిపోయింది విత్ ఇన్ సెకండ్స్లో ఇంకోటి పెట్టాలి అట్లా కాదండి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏది పెట్టాలని ఆలోచిస్తా, ఫ్రేమ్ మీద పెట్టిన తర్వాత ఏ వర్క్ వేయాలి అని ఆలోచిస్తా, తర్వాత డిజైన్ నెంబర్ ఎదుగుతా. సో ఒక డిజైన్కి ఒక డిజైన్కి అనేది నేను టైం అనేది తీసుకుంటానండి. అంత ఫాస్ట్గా ఒక రోబోట్ లాగా అయితే నేను వర్క్ చేయలేను, అట్లా అయితే నా వల్ల అయితే అవ్వదు. సో చాలామంది అంటుంటారు వరుసగా ఇది తీసేస్తే మిషన్ ఖాళీగా ఉండకూడదు, వెంటనే ఇంకోటి పెట్టేయాలి అని. మనం రోబోట్స్ కాదండి, మనకు కూడా ఆలోచించడానికి మైండ్ అనేది కావాలి కదా. సో అంతకుముందు వర్క్ బ్లౌజ్ వేసేటప్పుడు అప్పుడు ఆలోచించవచ్చు కదా, నెక్స్ట్ ఏం వేయాలి, ఏం వర్క్ వేయాలి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. కానీ నాకు అంత రాదండి. ఒక వర్క్ చేసేటప్పుడు ఆ దాని వరకు మాత్రమే ఆలోచించగలుగుతాను, నెక్స్ట్ దాని గురించి ఆలోచించలేను. ఇప్పుడు నాకున్న బ్రెయిన్కి రెండు మిషన్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. సో వెనకాల బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, ఒకసారి కస్టమర్కి కాల్ చేసి హ్యాండ్స్ గురించి కన్ఫర్మేషన్ తీసుకొని హ్యాండ్స్ వేద్దాము అని చెప్పేసి అనుకునేసరికి నాకు ఒక కాల్ వచ్చింది. సో కాల్ మాట్లాడుతూ ఉన్నా, ఎవరితో మాట్లాడుతున్నాను అనుకోవద్దు. కాల్ అయితే స్పీకర్ ఫోన్ పెట్టేసేసి ట్రైపాడ్కి పెట్టేశాను, కొంచెం దూరంలో ట్రైపాడ్ ఉంది. వీడియో షూట్ చేస్తూ ఉంది, ఇంకోవైపు నేను కాల్ మాట్లాడుతూ ఉన్నాను, గట్టిగానే మాట్లాడుతున్నాను అనమాట. బట్ నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద మ్యూట్ చేశాను. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కాల్స్ మాట్లాడేటప్పుడు వర్క్ చేయలేమా అని. బట్ అంత కాన్సన్ట్రేట్గా అట్లా ఏంటంటే థ్రెడ్స్ దగ్గరుండి మారుస్తూ చేసేది, అట్లాంటి బార్డర్స్ వేసేది, ఇట్లాంటి వర్క్స్ అయితే చేయలేమండి. ఫ్రేమ్ తీయడము, పెట్టడము, థ్రెడ్ కటింగ్ చేయడము, లేదు అంటే మిషన్ వర్క్ జరుగుతూ ఉంటే నీట్గా వస్తుందా లేదా చూడటము, ఇట్లాంటి వరకు అయితే చేసుకోవచ్చు. కాల్స్ మాట్లాడేటప్పుడు కలర్ చేంజింగ్ దగ్గరుండి ఆపుతూ వేసేవైతే చేయనండి. ఎందుకంటే ఒకవేళ కొంచెం పొరపాటుగా మర్చిపోయినా కానీ బ్లౌజ్ పాడైపోతుందన్న భయం ఉంటుంది కదా. సో అట్లా ఇంకెలాగో ఇది బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోయింది. రెండో మిషన్కి కూడా క్లాత్ పెట్టేశాను. కస్టమర్ నాకు పిక్ పంపిస్తాను అన్నారు. సో క్లాత్ పెట్టాను కాబట్టి క్లయింట్ పంపి పంపించిన తర్వాత ఆ డిజైన్ అయితే వేసేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు వేసిందే అని చెప్పారనమాట, ఒక మ్యాంగో డిజైన్ అని. నాకు పిక్ పంపించండి అన్న, అంటే మ్యాంగో డిజైన్స్ చాలా ఉంటాయి కదండి, అందుకని పిక్ పంపించమని చెప్పాను అనమాట. సో వాళ్ళు పంపించేలోపు ఈ ఫ్రేమ్ కూడా ఒకసారి మనం కన్ఫర్మ్ చేసేసేసుకొని ఈ ఫ్రేమ్ కూడా పెట్టేద్దాము అనుకున్నాను. ఇక్కడ థ్రెడ్ కటింగ్ పైన కట్ చేస్తే కింద ఉంటాయండి, పెద్ద పెద్ద దారాలు ఉంటాయి. కింద వైట్ థ్రెడ్ యూస్ చేస్తాను, స్పన్ థ్రెడ్, స్పన్న సంథింగ్ స్పేడో ఇది నాకు కూడా ఈ మధ్య గుర్తులేదు. ఈ మధ్య కొత్త కొత్త థ్రెడ్స్ వాడుతున్నాను కింద బాబిన్కి అయితే.
ఇంకొక వైపు అది చేస్తూ ఉంటే ఇంకోవైపు మా పెద్దత్తయ్య గారు వచ్చారు. పెద్దత్తయ్య గారు కూడా కొంచెం ఇక్కడే ఉంటున్నారు ఈ మధ్య. ఇంకా మా అత్తయ్యకి బాగాలేదు అని చెప్పేసి నాకు ఒక్కదానికి ఇంట్లో పని అంత బాగా రాదు కదండి, మీకు కూడా ఆల్రెడీ తెలుసు. బట్ చేస్తాను, అస్సలు రాదు కాదు, చేస్తాను కొంచెం వరకు. వంట ఒక్కటే ఏంటి అని అంటే మరి ఎందుకో తెలియదు చేయలేకపోతున్నా. ఒకప్పుడు నేను చేసుకున్నాను, ఒకప్పుడు చేసుకున్న దాన్ని ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళాలంటే భయం, అమ్మ ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, చిన్న భయం అనమాట. సో అందుకని అత్తయ్య పెద్ద అత్తయ్య గారే వంట అవి చేస్తున్నారు. పక్కన వచ్చేసి ఇందాక విత్తనాలు నాటుతుంటే వీడియో షూట్ చేశానండి. అండ్ ఇది వచ్చేసి నాకు వెస్ట్ గోదావరి నుంచి వచ్చిందనమాట ఈ పార్సిల్. సో వీళ్ళు కూడా ఆల్రెడీ ఇంతకుముందు మంచి అయితే వర్క్స్ చేయించుకున్నారు. మళ్ళీ కాల్ చేసి నాకు పంపించేటప్పుడు మీకు ఓకేనా అండి, ఫ్రీగానే ఉన్నారా, మీకు కావాలి, మీరు వేయగలుగుతాను అని అంటే ఇట్లా పంపిస్తాను అన్నారు. సరే అండి అని చెప్పేసి కొంచెం టైం చెప్పాను వాళ్ళకి వర్క్ వేయడానికి, అంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళవి ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం టైం చెప్తే ఓకే అన్నారు. ఒక వన్ వీక్ తర్వాత అట్లా పంపిస్తానని చెప్పాను. ఇంకా వాళ్ళు కూడా ఓకే అన్నారనమాట. సో ఇంకా వాళ్ళు పంపించిన కొరియర్ అట్లా ఓపెన్ చేస్తే అందులో టూ శారీస్ ఉన్నాయి. టూ శారీస్ మీద కూడా బ్లౌజులు విడిగా క్లాతులు తెమ్మన్నారండి. సో ఇంకా క్లాతులు తెచ్చేదంటే కొంచెం టైం తీసుకుంటాను. లేదు ఒకవేళ ఆల్రెడీ వాళ్ళే క్లాత్ కనుక పంపిస్తే ఏంటంటే ఒకవేళ అర్జెంట్ అయితే వెంటనే పెట్టేస్తానమాట, ఎవరొకళ్ళు అట్లా ఆపైనా కానీ. సో బయట అయితే సమోసాలు సద్దబూరలు అమ్ముతున్నారంట. సమోసాలు వేడివేడిగా ఉంటే భలే తినాలనిపిస్తుంది కదా. ఆ బయట అరుపులకి ఒకసారి నాకు కూడా బయటికి వెళ్ళింది కాన్సన్ట్రేషన్ అయితే. సో ఇంక ఈ రెండు శారీస్ కూడా బాగున్నాయి. రెండింటికి ఒకటేమో కొంచెం మంచి డిజైనే చెప్పారు, ఇంకో దానికి వచ్చేసి simple design, embossed design, flower design చెప్పారనమాట. ఒకదానికి సెవెన్ ఫిఫ్టీ సెవెన్ అనుకుంటా వేస్తున్నాను, ఇంకో దానికి ఫోర్ జీరో డబల్ ఫోర్. ఏంటి కోడ్స్ అనుకోవద్దు, నెక్స్ట్ వీడియోస్లో ఏం వర్క్స్ చేస్తున్నాను అవన్నీ వస్తాయి. ఈరోజు స్టార్టింగ్ అర్జెంట్ అని చూపించాను కదా, ఆ వర్కే వీళ్ళు ఒకటి సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇంకా నైట్ కల్లా మ్యాంగో డిజైన్ అని చెప్పేసి ఫ్రేమ్ పెట్టేశాను కదండి, ఆ మ్యాంగో డిజైన్ని కూడా కంప్లీట్ చేసేసి ఓన్లీ ఆ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కే వేసా, బ్యాక్ బ్లాక్ది ఇది అర్జెంట్ అని ఇది పెట్టేశాను, ఆ ఫ్రేమ్ అయితే పెట్టలేదు. ఇంకా అక్కడ నుంచి కొంచెం డిన్నర్కి వెళ్ళేసి రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో, పిన్ని వాళ్ళ ఇంట్లో ఈరోజు డిన్నర్ ప్లాన్ చేశారండి. సో అక్కడికి వెళ్ళేసి కొంచెం తినేసి వచ్చేసేసామన్నమాట. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు చిన్న షూట్ అయితే చేశానండి. సో మా ఇంటికి వెళ్ళే దారిలో మా మరిది అశోక్ అని చెప్పేసి తను ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చారనమాట. ఎందుకు డిన్నర్ అంటే రీసెంట్గా మా తమ్ముడిది ఒకటి మ్యారేజ్ అయింది కదా, సో అట్లేం పెడుతున్నారు. అట్లేమంటే ఓన్లీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కాదు, మేము అందరం తినేస్తాము. సో వాళ్ళ పేరుతో అందరం మిగతా వాళ్ళందరం తింటామన్నమాట. సో అందరూ గ్యాదర్ అవ్వడానికి ఒక మంచి టైం అండి మాకైతే నిజంగా ఇదైతే. ఇలా అందరం కలిసినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నైట్ టెన్ థర్టీ దాటింది, కొంచెం చినుకులు పడుతున్నాయి, మీకు కార్ గ్లాస్ మీద కనిపిస్తున్నాయి కదా. సో ఇంకా చినుకులు పడుతున్నాయి. ఇంకా మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాం. ఇది ఫైనల్ బ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి.